మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
పాలమ్మినా పూలమ్మినా కాలేజీలు పెట్టిన ఇంజనీర్లు డాక్టర్లను తయారు చేసిన అన్న మల్లారెడ్డికి మరలా పాలమ్మే పరిస్థితి తెచ్చిపెట్టనున్నారా?
మాది నీట్ నీట్ పాల లెక్క పాల లెక్క పాల లెక్క పాల లెక్క తెల్లటి పాల లెక్క.
జరుగుతున్న పరిణామాలతో మల్లారెడ్డి కుటుంబం షాక్ గురైందా? మొన్నటి వరకు సీటు నాదే, పోటీలో మేమే అన్న మల్లారెడ్డి ఇప్పుడు మాకొద్దు బాబాయ్ ఆ సీటు అంటూ అధిష్టాన పెద్దల ముందు వాలిపోవడానికి కారణం ఏమిటి?
డెమాలిష్ చేసే వరకు వదిలిపెట్టా అని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దీంతో అంతం కాదు, ఈ 5 సంవత్సరాలు మీ వెంటనే పడతా.
కాంగ్రెస్ పార్టీ పెద్దలతో చర్చలు జరిపినా కూల్చివేతల కథకు పులిస్టాప్ పడేటట్టు లేదు. కాంగ్రెస్ పార్టీలో ఎంట్రీకి పార్టీ నేతలు పెట్టిన కండిషన్స్ ఏమిటి?
మేమే welcome చేసి దండేసి షాల్ కప్పి పార్టీలకు తీసుకుంటాం.
ఆ కండిషన్స్ కు ఓకే అంటే ఇక కాంగ్రెస్ గూటికి మల్లారెడ్డి టీం చేరుతారా? రేవంత్ రెడ్డి దెబ్బకు మల్లారెడ్డి భయపడిపోతున్నారా? ఎటు చూసినా ఈ గండం నుంచి బయటపడే పరిస్థితి కనిపించడం లేదా? కేవలం ఎంపీ టికెట్ కాదనుకుంటే ఉపశమనం దొరికినట్టేనా? మల్లారెడ్డితో పాటు చిక్కుల్లో చిక్కుబోతున్నది ఎవరు? తిరుమలగిరి దేవాలయ భూముల కథ కూడా తెర మీదకు రాబోతుందా? వాచ్ ఫోకస్ వదల మల్లారెడ్డి వదల అంటున్న మైనంపల్లి. నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
పాలమ్మినా, పువ్వులమ్మినా, కష్టపడ్డా, కాలేజీలు పెట్టినా, సక్సెస్ అయినా.
మరి మాటల్లో చెప్పాలంటే చాలా చెప్పొచ్చు, మాటల్లో కాదు చేతల్లో చూపిస్తానని చెప్పి కూడా.
మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ దెబ్బకు ఇక కోలుకోలేదా? ఇక ఆపండి బాబోయ్ అంటూ తెలిసిన నేతల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్లుగా ఉంది పరిస్థితి. మొన్న మల్లారెడ్డి, నిన్న అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి, మరి రేపు ఎవరంటే ఎంపీ బరిలో దిగబోతున్న భద్రారెడ్డి అన్నట్లుగా సిగ్నల్ వస్తుండగా ఇక ముందస్తుగా కాంగ్రెస్ ప్రభుత్వ గండం నుంచి బయటపడేందుకు సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు మల్లారెడ్డి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో తనకు తెలిసిన పెద్దలను కలిసి ఇక తమ జోలికి రాకుండా చూడాలంటూ విన్నపాలు అందించినట్లుగా తెలుస్తుండగా వారిని కలవడంతో కాంగ్రెస్ పార్టీలో మారుతారు అన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. అయితే కేవలం కూల్చివేతలను ఆపడం కోసమే మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి తమ ప్రయత్నం చేస్తున్నారన్న మాటలు వినిపిస్తుండగా అక్కడ కూడా అభయహస్తం లభించకపోవడంతో ఇక సొంత పార్టీ నేతలను కలిసి జరుగుతున్న పరిణామాలపై తన గోడును వెళ్లబోసుకున్నారు మల్లారెడ్డి. అసెంబ్లీ సమావేశాలకు ముందు నుంచి అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే వరకు కూడా తన కుమారుడు భద్రారెడ్డికే మల్కాజ్గిరి ఎంపీ టికెట్ అంటూ జోరుగా పలికిన మల్లారెడ్డి ఇప్పుడు ప్రస్తుత పరిణామాలతో ఇక లేనిపోని రాజకీయం తమకు వద్దంటూ ఆ పోటీలో తమ కుమారుడు ఉండడానికి విముఖత వ్యక్తం చేస్తున్నారని పార్టీ పెద్దలు కేసీఆర్, కేటీఆర్ కు విన్నవించినట్లు సమాచారం. ఆ సీటుతో మరొకరిని చూసుకోవాలని కోరడంతో పాటు తమ పార్టీలోనే కొనసాగుతామని, అందులో ఎటువంటి అనుమానం మాత్రం లేదని తెలిపినట్లుగా సమాచారం. కాగా మల్లారెడ్డి నిర్ణయంతో పార్టీ పెద్దలు కూడా కంగుతిన్నారు. అసలే ఒకటి కాదు రెండు కాదు రోజుకు కబ్జా బాగోతాం అంటూ ఎపిసోడ్ల వారీగా మల్లారెడ్డి కుటుంబ కథ చిత్రంపై ప్రత్యేక కూల్చివేతలు అన్నట్లుగా పరిస్థితి మారగా ఇక ప్రస్తుతానికి పోటీలో లేకపోతేనేనా తమ వైపు దృష్టి పెట్టరని ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం.
నా జీవితం అయితే మీకు ఎరుక. పాలమ్మినా, పువ్వులమ్మినా, కష్టపడ్డా, కాలేజీలు పెట్టినా, సక్సెస్ అయినా.
జరుగుతున్న పరిణామాలపై కాంగ్రెస్ పార్టీ నేతలు సైతం మల్లారెడ్డి తీరుపై తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్నారు. మైనంపల్లి గతనాటి నుంచి ఉన్న ఆగ్రహంతో కూడిన ప్రేమతో మల్లారెడ్డికి పార్టీలో ఆహ్వానం పలుకుతూనే కానీ కండిషన్ సప్లై అంటూ ఆస్తులను దారాదత్తం చేసే ప్రణాళికలను ముందుంచేశారు. మల్లారెడ్డి మాటలు బాగా ఉంటాయంటూనే పాలమ్మి పైకి వచ్చిన మల్లారెడ్డి మరలా పాలమ్మాల్సిన పరిస్థితి తెచ్చిపెట్టేలా షరతులు విధించేశారు. మల్లారెడ్డిని కలిసి సపోర్ట్ అందిస్తే ఆ సపోర్టు వెనుక ఉన్న అసలు భాగోతానికి కథల వారీగా వారి అక్రమ చిట్టాను రిలీజ్ చేస్తామంటూ జలకిస్తూనే ఇక పార్టీలోకి ఆహ్వానం పలకాలంటే కబ్జా చేసి ఆక్రమించిన పేదవారి ఆస్తులను మరలా వారికి అందిస్తే దండలేసి మరీ స్వాగతం పలుకుతామని, ఎవరు వదిలేసినా తాము మాత్రం వదిలేది లేదంటూ స్పష్టం చేశారు.
ఎవరైనా ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యారనుకో వాళ్ళ జాతకం కూడా బయట వస్తుంది, జాగ్రత్త ఉండరు. రేపు దాని సబ్జెక్ట్ ఉండదు, ఏదో మాట్లాడుతుంటాడు, ఏదో గవర్నమెంట్ ఉంది నడిచిపోయింది, ఇప్పుడు నడవదు. ఇప్పుడు మంచిగా భజన చేస్తారు. ఏడున్న పబ్లిక్
తిరుమలగిరి ఆలయ భూమి వివాదంలో కూడా ఓ బోర్డు మాజీ సభ్యుడితో కలిసి స్వాహా చేశారని, నిన్నటి రోజున ప్లకార్డులు పట్టుకుని వారు నిరసన తెలపడం జరిగిందని, సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ విషయం గమనించారని, త్వరలో విచారణ జరపడంతో పాటు వారికి అండగా ఉంటామంటూ స్పష్టం చేశారు.
ఆ గుడి దాన్ని మేనేజ్ చేసి ఏదో డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి అక్కడ బోర్డు మెంబర్ అయిన కంటోన్మెంట్ బోర్డు మెంబర్ మల్లారెడ్డి గారి శిష్యుడు వారు ఆ జాగ స్వాహా చేయడానికి చేస్తే వీళ్ళందరూ కూడా మొత్తం లాల్ బజార్లో ప్రజలందరూ తిరగబడతా ఉన్నారు, రోజు ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకా మేము ఇన్వాల్వ్ కాలేదు దాంట్లో. డెఫినెట్గా మా మద్దతు మీకు ఉంటుంది, మా ప్రభుత్వం.
సపోర్ట్ ఇద్దామని వెళ్లే నేతలకు కూడా జలకిచ్చేలా కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక్కొక్కరి చిట్టాను పట్టుకుని సిద్ధంగా ఉండగా మల్లారెడ్డిని ఒంటరి చేసి ఇక వాయించుడే అన్నట్లుగా పరిస్థితులు మారగా ఇటు పోటీ చేయలేక ఉన్న పదవిని అనుభవించలేక మామ మల్లారెడ్డి, అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి బెంబెలెత్తిపోతుండగా ఇక పోటీ చేస్తా అంటూ నిన్నటి వరకు ఉవ్విల్లూరిన భద్రారెడ్డి కూడా ఇక నాకొద్దు ఈ కూల్చివేతల రాజకీయం అంటూ ముందస్తుగానే సర్దుకున్నట్లు తెలుస్తుండగా పాలమ్మినా పూలమ్మినా అన్న డైలాగుతో మరింత ఫేమస్ అయిన మల్లన్నకు మరలా అదే డైలాగు నేడు శాపంగా మారి మరలా అదే పరిస్థితికి పంపుతామంటూ కాంగ్రెస్ నేతలు ఉవ్విల్లూరడం విశేషం. కనీసం ప్రపోజల్ పెట్టలేదు, బోర్డు సమావేశం హాజరు కాలేదు, అందులో ఏబీసీడీలు కూడా తెలియదు. ఆలోచన ఒకటే అయితే భూమి పూజ మరోదానికి, శ్రమ కేటీఆర్ దైతే ప్రచారం రేవంత్ రెడ్డిదంటూ కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిశాంక్ గులాబీ ఫైర్ బ్రాండ్ గా మారిపోయారు. ఇది చాలదన్నట్టు ఓడిపై పనిలేని నేతలకు పని కల్పించేందుకు కొత్త పనులు అసైన్మెంట్ వెళ్తున్నారని, అసలు అట్టహాసంగా భూమి పూజ చేసిన ఎలివేటెడ్ కారిడార్ సృష్టికర్త ఎవరో మొదట గ్రహించాలంటూ తన ఆగ్రహ జ్వాలను తెలంగాణ భవన్లో వెళ్లగక్కేశారు Krishank. Scene to pin document, date to date updates ఇది ఆనాటి తమ ప్రభుత్వ పనితనం అయితే ఇప్పుడు కొత్తగా మేం వేశామంటూ చెప్పుకోవడం అవివేకమంటూ మండిపడగా, ఎలివేటెడ్ కారిడార్ భూమి పూజ కథలో అసలు పాత్రధారులు సూత్రధారులతో మీరంటూ అంతా మేమే చేశామంటూ మీడియా ముందుకొచ్చారు క్రిశాంక్.
స్టాండ్ నుంచి తూంకుంట దాకా, జూబ్లీ బస్ స్టాండ్ నుంచి తూంకుంట దాకా ఒక డబుల్ డెక్కర్ మెట్రోని, అంటే ఒక లెవెల్లో వాహనాలు.
ఆయనే ఇవాళ క్రెడిట్ దొబ్బేయాలని ప్రయత్నం చేస్తున్నాడు.
శ్రమనేమో కేటీఆర్ గారిది, ప్రచారమేమో రేవంత్ రెడ్డిది.
బొల్లారం అల్వాల సమీపంలో గురువారం రోజున సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఎలివేటెడ్ కారిడార్ భూమి పూజపై క్లారిటీని అందించే పనిలో మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్, బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రతినిధి క్రిశాంక్ ముందుకొచ్చారు. అసలు అనుమతులు ఎలా వచ్చాయో తెలుసా అంటూ ప్రశ్నిస్తూనే ఇక తేదీలతో సహా రక్షణ శాఖ భూముల కోసం గతనాటి తమ ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు గుర్తు చేశారు. గతంలో బోర్డు సమావేశంలోనే ఈ అంశంపై చర్చ జరిగి నిర్ణయానికి వచ్చారని, ఆనాడు సమావేశం డుమ్మకొట్టినా ఆనాటి ఎంపీ రేవంత్ రెడ్డి ఈనాడు తన చొరవతో అంటూ చెప్పుకోవడం చాలా దారుణమంటూ మండిపడ్డారు.
ఇంత చారిత్రాత్మక ఎస్ఆర్డిపిలో భాగంగా చేపట్టే రెండు స్కైవేస్ కోసం ప్రభుత్వం చేస్తున్న కృషిలో రేవంత్ రెడ్డి పాత్ర శూన్యం. ఎందుకంటే తను సమావేశంలోనే ఏర్పాటు కాలేదు. ఇదే
కేంద్ర మంత్రులతో పాటు రక్షణ శాఖ పెద్దల వరకు అందరినీ తమ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్, పురపాలక శాఖ మంత్రి కేటీఆర్లు లేఖలు రాసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ల నిర్మాణంకు రక్షణ శాఖ భూములు అందిస్తే సహాయంగా ఉంటుందని కోరడం జరిగింది. వారిచ్చిన లేఖకు స్పందించే గతనాడు పూణే ప్రధాన కార్యాలయం కంటోన్మెంట్ బోర్డుకు సిఫార్సు చేయడం జరిగిందంటూ గుర్తు చేశారు. అనంతరం బోర్డు సమావేశంలో సైతం ఏకాభిప్రాయం రావడంతో అంగీకారం తెలుపుతూ ఆ భూములను గుర్తించి ప్రపోజల్కు పంపించడం జరిగింది. కనీసం సమావేశం కూడా హాజరు కాని రేవంత్ రెడ్డి ఇప్పుడు తానే చేశానంటూ చెప్పుకోవడం సరికాదంటూ మండిపడ్డారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిన్న దానికి కొబ్బరికాయ కొట్టి అసలు కేటీఆర్ గారు రోలే లేదు అనేది ఏదైతే దుష్ప్రచారం చేసిర్రో, ఇవాళ మేము అసలు రేవంత్ రెడ్డి గారికే దీని మీద సమాచారం లేదు, కనీసం ABCD కూడా తెలియదు అండ్ వారి పాత్రనే లేదు అని పూర్తిగా చెప్తున్నాము. ఎందుకంటే
ఆగస్టు 4న ప్రపోజల్ అందితే 11 ఆగస్టున బోర్డు సమావేశంలో తీర్మానం జరిగిందని, ఆనాడే డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ రాగా ఎన్నికల షెడ్యూల్తో వాయిదా పడిందని, ఇప్పుడు ఎస్ఆర్డీపీలో భాగంగా ఏర్పాటవుతున్న ఈ ప్రాజెక్టులో కనీసం ఏబీసీడీలు కూడా తెలియకుండా డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ ఎలివేటెడ్ కారిడార్గా మార్చి ప్రజలు నమ్మిస్తున్నారంటూ క్రిశాంక్ మండిపడ్డారు.
ఇక ఎలివేటెడ్ కారిడార్లో రెండు, ఇటు డబుల్ డెక్కర్ స్కైవే వేయాలి, ఇటు మెట్రో మరియు వాహనదారులకు లాభమయ్యేటట్టు చేయాలి అని తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం కృషి చేసింది. కానీ నిన్న మీరు గమనిస్తే మీకు ఎక్కడ కూడా ఇందులో మెట్రో ఫెసిలిటీ కనబడట్లేదు. హుటాహుటిన కనీసం అవగాహన లేకుండా రేవంత్ రెడ్డి గారు నిన్న కేవలం
గతనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రపోజల్ పెట్టిన మాట వాస్తవమే కాగా పనులు ఇప్పుడు మొదలు కావడంతో అది తమ క్రెడిట్ అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకోగా అంతా తూచిది చేసింది మేమే అంటూ బీఆర్ఎస్ నేతలు గొంతు చించుకుంటుండగా అసలు నిజం గ్రహించండి అంటూ ప్రజలకు తెలియజేసే పనిలో పడడం విశేషం. ఆయన రాష్ట్రానికి సీఎం, కానీ గతనాడు ఆ పార్లమెంటు పరిధికి ఎంపీ. కంటోన్మెంట్ పాలనతో ఆయనకంటూ నాడు ప్రత్యేక స్థానం ఉండగా గతనాటి పరిచయాలను మాత్రం ఆయన మరవలేదు. నాడు ఇక్కడ ఓ అనుమతి పొందేందుకు ఆయనకి చుక్కలు చూపించినంత పనిచేసిన బోర్డు పాలనలో ఆయన మరవకపోగా వారు ఎదురు కాగానే పలకరించడంతో పాటు ఒకటికి రెండు మార్లు అధికారులు ముందుకు రావాలంటూ సూచిస్తూ ఇక బీజేపీ నామినేటెడ్ సభ్యుడి పేరును ప్రత్యేకంగా ప్రస్తావించి కంటోన్మెంట్ బోర్డుకు పాలనను తాను మరవలేదంటూ చెప్పకనే చెప్పుకొచ్చినంత పనిచేశారు సీఎం రేవంత్ రెడ్డి.
రక్షణ శాఖ భూముల కేటాయింపుతోనే ఎలివేటెడ్ కారిడార్ భూమి పూజ గ్రీన్ సిగ్నల్ దొరకగా ఇక ఆ కార్యక్రమంలో ప్రత్యేక అతిథులుగా మారి ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమంలో కంటోన్మెంట్ అధికారులు హాజరయ్యారు. బోర్డు అధ్యక్షుడు brigadier Somashankar, CO Madhukar Naik, nominated సభ్యుడు రామకృష్ణ హాజరు కాగా గతనాటి మాజీ ఎమ్మెల్యే శంకర్రావు, కంటెస్టెంట్ క్యాండిడేట్ వెనలతో పాటు కంటోన్మెంట్ కాంగ్రెస్ నేతలు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే కంటోన్మెంట్ బోర్డు పాలనలో ఎంపీగా ఉన్న సమయంలో పలుమార్లు బోర్డు సమావేశానికి హాజరైన రేవంత్ రెడ్డి అక్కడ పాలన ఎలా ఉంటుందో కాస్త టెస్ట్ చూశారు. దానికి తోడు గాంధీయన్ ఇన్స్టిట్యూట్ అనుమతుల విషయంలో కాలికేస్తే మెడకు, మెడకు వేస్తే కాలికి అన్నట్టుగా ఆనాటి బోర్డు సమావేశంలో నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, దివంగత ఎమ్మెల్యే సాయన్న అడ్డుపడగా చివరికి అనుమతులు మరో బోర్డు సమావేశంలో సాధించారు. అయితే ఆనాడు బోర్డు పాలన, బోర్డు సమావేశం అంటే ఇలా ఉంటుందని తెలుసుకున్న రేవంత్ రెడ్డి ఇక ఈ అనుభవాన్ని మాత్రం మరవలేదు. ఇక నిన్న జరిగిన ఎలివేటెడ్ కారిడార్ పూజ భూమి మహోత్సవంలో 1కి 10 మార్లు వారిని గుర్తు చేసుకున్నారు. అసలే ప్రభుత్వ కార్యక్రమం, దానికి తోడు ప్రోటోకాల్ ఉన్న ఆర్మీ అధికారులతో పాటు బోర్డు యంత్రాంగం అంతకు ముందుకు రాదు. ఎందుకంటే ఆయన ముందు కనిపించేందుకు నేతల మధ్య పోటీ ఉండడం సర్వసాధారణం కాగా ఇక వారు వెనక్కి వెళ్ళిపోతున్న సమయంలో వారిని గుర్తించిన సీఎం రేవంత్ రెడ్డి ఆర్మీ అధికారులు బ్రిగేడియర్ సోమశంకర్ తో పాటు సీఓ మధుకర్ నాయకులను ముందుకు రావాల్సిందిగా సభాముఖంగా పలుమార్లు సూచించారు. నాడు చుక్కలు చూపించినంత పనిచేసిన రామకృష్ణను మరవపోగా ఇక స్పీచ్ ప్రారంభోత్సవంలో రామకృష్ణ పేరును తలవడంతో పాటు పలువార్లు ముచ్చట్లతో ఇద్దరి మధ్య చర్చ సాగడం విశేషం.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ గారు, శాసన మండలి సభ్యులు రఘోత్తమ్ రెడ్డి గారు.
నేడు సీఎం, నాడు ఎంపీ, నాడు మల్కాజ్గిరి పార్లమెంట్, నేడు తెలంగాణ రాష్ట్రం. ఆనాడు బోర్డు పాలనతో భాగస్వామిగా ఉన్న ఆయన ఈనాడు మాత్రం రాష్ట్రాన్ని నడిపించే నాయకుడిగా ఉండగా అన్ని అర్హతలు ఉన్న ఆయన మాత్రం ప్రస్తుతం కంటోన్మెంట్లు అన్న ఆర్మీ అధికారులు అన్న సైడ్ కార్నర్ ఉండడం విశేషం కాగా మరి ఆ ఉన్న గుర్తింపుతో కంటోన్మెంట్ కు మరింత సహకారం అందిస్తే ఇక సంతోషం అంటున్నారు కంటోన్మెంట్ ప్రజానికం. శివాలయాలు హరిహర శంభో శంకర నామస్మరణతో మారుమ్రోగాయి. ఆలయాల్లో శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. శివపార్వతుల అనుగ్రహం పొందేందుకు భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. సర్వలోకాలాధిపతి పరమశివుడికి అభిషేకాలు చేస్తూ భక్తులు భక్తి పారవస్యంతో మునిగి తేలారు. ఏ ఆలయం చూసినా భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయాయి. ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం భక్తి పారవస్యంలో మునిగి తేలారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా జరిగిన మహాశివరాత్రి విశేషాలను ఓసారి చూద్దాం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మహాశివరాత్రి మహోత్సవాలు వైభవోపేతంగా జరిగాయి. శివరాత్రిని పురస్కరించుకుని శివాలయాలను ప్రత్యేకంగా ముస్తాబు చేశారు. తెల్లవారుజాము నుండి శివలింగాలకు అభిషేక పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. శివరాత్రిని పురస్కరించుకుని శివపార్వతుల కళ్యాణ మహోత్సవాలను పలు దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
దామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం.
మారేడుపల్లికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో శివాలయంలో శివరాత్రి పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఆలయ అర్చకులు ఆనంద్ పంతుల సారథ్యంలో పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ సంతోష్ యాదవ్, కమిటీ సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. మారేడుపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ నోముల వెంకటేష్ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మాజీ MLA Surender, Boinapalli market yard మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమాలకు హాజరైన ప్రజాప్రతినిధులను ఆలయ కమిటీ సభ్యులు సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
కంటోన్మెంట్ 4వ వార్డు సామ్రాట్ కాలనీలో శ్రీ నాగనాగిని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో శ్రీ దత్త అనగేశ్వర సహిత శివ పంచాయతన ఆలయంలో శివరాత్రి మహోత్సవం భక్తి శ్రద్ధలతో జరిగింది. ఆలయ అర్చకులు కృష్ణశర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్తలు, నిర్వాహకులు శివప్రసాద్, రమాదేవి దంపతులు, గురుప్రసాద్, అనికుమార్ల పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ఇటీవలనే ధ్వజస్తంభ ప్రతిష్ఠా మహోత్సవాన్ని నిర్వహించిన ఆలయ నిర్వాహకులు శివరాత్రి వేడుకలను అంగరంగ వైభవంగా జరిపారు. శివలింగానికి ప్రత్యేక అభిషేక పూజలు జరిపారు. శివరాత్రిని పురస్కరించుకుని గర్భాలయ ప్రవేశం కల్పించి శివాభిషేకం భక్తులచే నిర్వహించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అర్చకులు కృష్ణశర్మ తెలిపారు.
లింగం నిర్మలభాసిత శోభితలింగం
కంటోన్మెంట్ 2వ వార్డు బాలంరాయ్ శివానగర్లోని శ్రీ కాశీ శివలింగేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి వేడుకలు కన్నుల పండగగా సాగాయి. కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ కాశీ శివలింగేశ్వర స్వామి దేవస్థానంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో పాటు పలువురు ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. తమ ఆహ్వానం మేరకు బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ శ్రీ కాశీ శివలింగేశ్వర స్వామి ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొనడం పట్ల ఆలయ అధ్యక్షుడు గడపరాములు, ఉపాధ్యక్షుడు మాడుగుల జనార్దన్, ప్రధాన కార్యదర్శి మూట ఐలయ్యతో పాటు కమిటీ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. శివరాత్రి సందర్భంగా ఆలయంలో రుద్రాభిషేకం, ఉపవాస దీక్షలు, లింగోద్భవ అభిషేక పూజలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు.
సురార్చితలింగం నిర్మలభాసిత
కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ శ్రీ వీరాంజనేయ స్వామి సహిత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ పాదవల్లభ శ్రీ గురుదత్తాత్రేయ స్వామి దేవాలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. వేద పండితులు, జ్యోతిష్య వాస్తుశాస్త్ర పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సారథ్యంలో శివరాత్రి మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. హేమంత్ శర్మ మంత్రోచ్చారణ మధ్య శివపార్వతులకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తెల్లవారుజామున ద్వారకాపాలక పూజ, ధ్వజారోహణం, గణపతి పూజ, గోమాత నందీశ్వర పూజ, అఘోర పశుపాత రుద్రాభిషేకం, మంగళహారతి తదితర పూజా కార్యక్రమాలను కొనసాగాయి. హేమంత్ శర్మ మంత్రోచ్చారణలతో కాకాగూడ పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. Cantonment board CEO Madhukar Naik Shri Kashi Vishweshwara Swamy దేవస్థానంలో జరిగిన అభిషేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఆలయ కమిటీ సభ్యులతో కలిసి పూజలు నిర్వహించారు. Cantonment board health superintendent Devender కుటుంబ సమేతంగా ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వాటర్ వర్క్ సూపరింటెండెంట్ రాజ్ కుమార్ తో పాటు పలు విభాగాల సిబ్బంది ఆలయంలో పూజలు నిర్వహించారు. హేమంత్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి వారికి తీర్థప్రసాదాలు అందించి ఆశీర్వచనం చేశారు.
దేవముని ప్రవరార్చితలింగం కామదహనకర.
కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ గ్రామంలోని భూలక్ష్మమ్మ దేవాలయ ప్రాంగణంలోని శివాలయం అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉంది. శివాలయంలో శివుని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆలయంలో శివునికి ఎదురుగా నందిని ప్రతిష్ఠించారు. ఆలయానికి నలుమూలలా తలుపులు లేకుండా ఓపెన్ గా ఉంచుతారు. దీంతో అక్కడి ఆలయం మరింత ప్రఖ్యాతిని చాటుకుంది. శివరాత్రి సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు సాంప్రదాయ దుస్తుల్లో లుంగి అందించి స్వామివారి దర్శనానికి అవకాశాన్ని కల్పించారు. శివుడికి అభిషేక పూజలను భక్తులు పెద్ద సంఖ్యలో నిర్వహించారు. శివరాత్రి సందర్భంగా ఆలయ శిఖరంపై కాషాయ జెండాను ఏర్పాటు చేశారు.
ఫలేక్షణాయ మణి.
కుండల మండి.
బోయినపల్లి పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న మైదానంలో ద్వాదశ జ్యోతిర్లింగ దర్శన భాగ్యాన్ని కల్పించారు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ద్వాదశ జ్యోతిర్లింగాలను ఏర్పాటు చేశారు. బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనానికి భక్తులు తరలివచ్చి జ్యోతిర్లింగాలను దర్శించుకుని విశిష్టతలను తెలుసుకున్నారు. మంచులో కొలువైన శివలింగం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భారతదేశంలోని పలు పుణ్యక్షేత్రాల్లో కొలువైన జ్యోతిర్లింగాలను ఏర్పాటు చేయడంతో పాటు అక్కడి ప్రత్యేకతలను తెలుపుతూ జ్యోతిర్లింగాల దివ్య దర్శనాన్ని కల్పించడం పట్ల భక్తులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం
కంటోన్మెంట్ 6వ వార్డులోని థర్డ్ వన్ తవాయిపురలో శ్రీ భవానీ శివలింగేశ్వర స్వామి దేవస్థానానికి ఓ ప్రత్యేకత ఉంది. ప్రతి శివరాత్రి రోజు ఆలయంలో భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. శివుని దర్శనం కోసం వచ్చే భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు ఉచితంగా పాలను అందజేసి శివలింగానికి పాలాభిషేకం చేస్తుంటారు. ఎటువంటి ఛార్జీలు లేకుండా భక్తులకు ఆలయంలో జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు అవకాశం కల్పిస్తుండటంతో శివరాత్రి పర్వదినాన భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి క్యూ కడుతున్నారు. మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ స్పీడ్ పెంచారు. 7 నియోజకవర్గాల్లో కలియ తిరుగుతూ తన బలాన్ని పెంచుకున్నారు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆహ్వానం అందిన ప్రతి చోటికి వెళ్లి కార్యకర్తలను, బీజేపీ నాయకులను కలుస్తూ పలు శివాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థిగా ప్రకటన అనంతరం ఈటల రాజేందర్ శుక్రవారం శివరాత్రిని పురస్కరించుకుని జెట్స్పీడ్ వేగంతో ఏమాత్రం సమయం వృధా చేయకుండా నియోజకవర్గాలను చుట్టేశారు. ఎల్బీ నగర్, హయత్ నగర్, కీసరగుట్ట, మల్కాజ్గిరి తదితర ప్రాంతాల్లో శివాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. బీజేపీ అభ్యర్థిగా మొదటిసారి నియోజకవర్గంలో పర్యటించిన ఈటెల రాజేందర్ను పార్టీ శ్రేణులు అడుగడుగున అభినందనలు తెలుపుతూ సన్మానాలతో ముంచెత్తారు. శివపార్వతుల అనుగ్రహంతో పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధిస్తానన్న ధీమాతో ఈటెల రాజేందర్ ఉన్నారు. వెళ్లిన చోటల్లా సన్మానాలు అందుకుంటూ బీజేపీ నాయకుడు శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు దేవాలయాల్లో శివరాత్రి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు శివాలయాల్లో జరిగే పూజా కార్యక్రమాలకు ఆహ్వానం అందడంతో శ్రీ గణేష్ కార్యక్రమంలో పాల్గొని సుడిగాలి పర్యటన చేశారు. శివపార్వతుల అనుగ్రహం నియోజకవర్గ ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. వాల్మీకి నగర్, తాడబంద్, తవాయిపుర, రసూల్పుర, బాలంరాయ్ తదితర ప్రాంతాల్లోని శివాలయాల్లో జరిగిన పూజా కార్యక్రమాల్లో శ్రీ గణేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం అర్చకులు శ్రీ గణేష్ ను ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ నిర్వాహకులు, కమిటీ సభ్యులు శ్రీ గణేష్ ను సెలవుతో సత్కరించారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లిలోని శివం టెంపుల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహాశివరాత్రిని చేసుకుని శివం టెంపుల్లో పరమశివుని దర్శించుకోవడం జరిగిందని ముప్పిడి మధుకర్ తెలిపారు. ఆలయంలో భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయని అరుణ్ యాదవ్, ప్రవీణ్ యాదవ్, టింకు గౌడ్తో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వారిని ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఆధ్యాత్మిక కార్యక్రమాలు వచ్చాయంటే మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందు వరుసలో ఉంటారు. భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ స్వామివారి అనుగ్రహానికి ప్రాప్తులవుతారు. శివరాత్రిని పురస్కరించుకుని మోండా డివిజన్లో పలు ప్రాంతాల్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. పరమశివుడి అనుగ్రహంతో డివిజన్ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకోవడం జరిగిందని ఆమె తెలిపారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జరిగిన శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. రెజిమెంటల్ బజార్లోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. మనోహర్ థియేటర్ వద్ద శివాలయంలో ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ఆలయంలో జరిగిన మహాశివరాత్రి పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి పారవస్యంతో పూజలు నిర్వహించారు. సెకండ్ బజార్లోని పీనుగుల మల్లన్న దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం మోండా మార్కెట్లో బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో శివ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం ఉమెన్స్ డే వేడుకలను జరిపారు. కార్యక్రమానికి హాజరైన కొంతం దీపికా నరేష్ మహిళలకు ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసి తన సందేశాన్ని అందించారు.
రెస్పాన్సిబిలిటీ. కానీ ఆ దేవుడు ఇంకెప్పుడు ఆ మార్పు తెస్తాడో జనాల్లో ఉన్నంత వరకు మనమైతే we are educating, but still అది ఒకటి షేర్ చేసుకుందాం అనుకున్నాను.
ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి భక్తి శ్రద్ధలతో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పూజలు నిర్వహించారు. పరమశివుని అనుగ్రహం ఉండాలని వేడుకుంటూ తాతా మనవళ్లు కంటోన్మెంట్లోని పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. న్యూ బోయిన్పల్లి దర్జీ బస్తీ బోలాశంకర్ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో జంపన ప్రతాప్ పాల్గొన్నారు. అనంతరం సీతారాంపురం శివపంచాయతన ఆలయంలో విశేష పూజలు జరిగాయి. పూజా కార్యక్రమంలో పాల్గొన్న జంపన ప్రతాప్ ను ఆలయ నిర్వాహకులు సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు. రెండవ వార్డు రసూల్పుర శివానగర్ తదితర ప్రాంతాల్లో జరిగిన శివరాత్రి వేడుకల్లో జంపన ప్రతాప్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తెల్లవారుజాము నుండి కంటోన్మెంట్లోని పలు దేవాలయాల్లో శివుని దర్శించుకుంటూ అభిషేక పూజలను జంపన ప్రతాప్ నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, విద్యావతి దంపతులు పలు దేవాలయాల్లో జంపన ప్రతాప్తో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. శంకరయ్య, సుధాకర్, కిషన్, రాయల్ కుమార్, నర్సింగరావు, గడపరాములు, జనార్దన్, మల్లేష్, రాజా, రవీంద్ర తదితరులు జంపన ప్రతాప్ను సత్కరించారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని విఆర్ ఆసుపత్రిలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విఆర్ ఆసుపత్రి ఎండీ నందికిషోర్, లక్ష్మీ దంపతుల సారథ్యంలో మహిళా వైద్యులు, సిబ్బంది కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం కోసం ఆసుపత్రిలో ప్రత్యేకంగా వేడుకల కోసం ముస్తాబు చేయగా ఆసుపత్రిలో సేవలు అందిస్తున్న ప్రతి ఒక్క మహిళా సిబ్బంది ఈ వేడుకల్లో పాల్గొనడంతో పాటు ఒకరికొకరు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ప్రతి కుటుంబంలో మహిళది అతి ముఖ్య పాత్ర అని, అన్నిటా బాధ్యతగా వ్యవహరించి అందరి బాధ్యతలు చూసుకుంటారని, అంతటి వారికి ఎంత సేవ చేసినా తక్కువేనంటూ ఆసుపత్రి ఎండీ నందకిషోర్ తెలియజేశారు. కార్యక్రమంలో మార్తా షహనాజ్, అఫ్రీన్, మంజుల, సుభా, పావని, శిరీష, అంబిక, రమా, లావణ్యతో పాటు పలువురు పాల్గొన్నారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ భక్తి శ్రద్ధలతో పలు శివాలయాల్లో పూజలు నిర్వహించారు. రెండో వార్డు ఇందిరమ్మ నగర్లోని రామలింగేశ్వర స్వామి దేవాలయం, మారేడుపల్లిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన మహాశివరాత్రి పూజా మహోత్సవంలో టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు టిఎన్ శ్రీనివాస్ ను ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, శ్యామరెడ్డి, దేవరాజ్, మహేష్, సురేష్, మహేందర్, శ్యామ్, నవీన్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్ కుటుంబ సభ్యులు భక్తి పారవస్యంతో మునిగి తేలారు. శివరాత్రిని పురస్కరించుకుని కంటోన్మెంట్లోని పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు, వారి కుమారుడు శ్రవణ్ దంపతులు కుటుంబ సమేతంగా దేవాలయాల్లో శివలింగాలకు అభిషేక పూజలు చేశారు. భావనా కాలనీ గణపతి దేవాలయంలోని శివాలయం, తాడ్బండ్ తవాయిపురాలో శివాలయం, 4వ వార్డు పికెట్ భూలక్ష్మమ్మ దేవాలయం, బోయినపల్లి రామలింగేశ్వర స్వామి దేవాలయం తదితర ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో బానుక కుటుంబ సభ్యులు పూజలు చేశారు. పరమశివుని అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో మహాశివరాత్రి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. మహాశివరాత్రిని పురస్కరించుకుని ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొని భక్తి శ్రద్ధల మధ్య పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద చలివేంద్రాన్ని ప్రారంభించారు. చైర్మన్ వదల సత్యనారాయణ, ఈవో వినోద్తో పాటు ఆలయ కమిటీ సభ్యులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ పలు దేవాలయాల్లో జరిగిన శివరాత్రి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో శివలింగానికి అభిషేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న నరేష్ కు ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త శేఖర్ ముదిరాజ్ శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పుణ్యక్షేత్రాల్లో కొలువైన శివపార్వతులను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఉజ్జయిని మహంకాళేశ్వర్ ఓంకారేశ్వరం ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో శేఖర్ ముదిరాజ్ తన స్నేహితులతో కలిసి పాల్గొన్నారు. శివరాత్రి సందర్భంగా ఉజ్జయినిలో ప్రతిష్టాత్మకమైన మహాకాళేశ్వర ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరిగిందని శేఖర్ ముదిరాజ్ తెలిపారు. ఇందిరా పార్క్ వద్ద ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకుడు టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే సురేందర్తో కలిసి ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన ధర్నాలో పాల్గొని ఎమ్మెల్సీ కవితకు మద్దతు ప్రకటించారు.
ప్రియాంక గాంధీ రాజ్యం అంటాడు, కానీ చెప్పేది ఏమో ఒకటి, చేసేది ఒకటి. అక్కడ ఇందిరమ్మ ఉండదు, సోనియమ్మ ఉండదు, ఓన్లీ ఆయన యొక్క డిక్టేటర్షిప్, ఆయన నియంత.
కంటోన్మెంట్ 5వ వార్డులో పలు చోట్ల కలుషిత మంచినీటి సమస్య నెలకొంది. స్థానికులు సోషల్ వర్కర్ తేలికుంట సతీష్ కుమార్ గుప్తా దృష్టికి తీసుకెళ్లడంతో సంబంధిత సమస్యను బోర్డు అధికారుల దృష్టికి సతీష్ కుమార్ గుప్తా తీసుకెళ్లారు. దీంతో వెంటనే స్పందించిన వాటర్ వర్క్స్ అధికారులు కలుషిత నీటి సమస్యను పరిష్కరించేలా పైప్ లైన్కు మరమ్మతులు నిర్వహించారు. శ్రీపురి కాలనీ, పద్మజ కాలనీ, వాసవి కాలనీతో గత కొద్ది రోజులుగా కలుషిత నీరు సరఫరా అవుతుందని దీంతో వాటర్ వర్క్స్ విభాగం అధికారి రాజ్ కుమార్ శశాంకుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. సమస్య పరిష్కరించేలా పలు చోట్ల నూతన పైప్ లైన్లు ఏర్పాటుతో పాటు మరికొన్ని చోట్ల ప్యాచ్ వర్క్ పనులను అధికారులు నిర్వహించి కలుషిత నీటి సమస్యను పరిష్కరించాలని సతీష్ కుమార్ గుప్తా తెలిపారు. శుక్రవారం పలు చోట్ల జరుగుతున్న పనులను సతీష్ కుమార్ గుప్తా పర్యవేక్షించారు. వెంటనే స్పందించిన అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.